కరీంనగర్లో ప్రారంభమైన శబరిమల పాదయాత్ర విజయవంతంగా పూర్తయింది. అక్టోబర్ 17న కరీంనగర్ నుంచి కాలినడకన బయలుదేరిన స్వాముల బృందం శబరిమల చేరుకొని అయ్యప్ప స్వామిని దర్శించుకుంది. గురుస్వామి గడప నాగరాజు ఆధ్వర్యంలో స్వామివారిని దర్శించుకున్న ఈ బృందం స్వస్థలానికి చేరుకుంది. ఈ సందర్భంగా కరీంనగర్ గోదాంగడ్డ వద్ద అయ్యప్ప దీక్షదారులు, భక్తులు టపాసులు కాల్చి ఘన స్వాగతం పలికారు. కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, వరంగల్, మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాలకు చెందిన 140 మంది భక్తులు ఈ పాదయాత్రలో పాలు పంచుకున్నారు. హైదరాబాద్ మీర్పేట్లోని శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో శివపార్వతుల కళ్యాణోత్సవం కమనీయంగా జరిగింది. తొలుత స్వామి అమ్మవార్లకు ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం ప్రత్యేక వేదికపై కొలువుదీర్చి సుందరంగా అలంకరించారు. వేద మంత్రోచ్చారాల నడుమ ఆది దంపతుల పరిణయోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. శ్రీ గాయత్రి సేవా సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో స్థానిక భక్తులు పాల్గొన్నారు.